చూడండి ఫ్రెండ్స్, ఈ DSC అనేది ఏంటంటే రిలీజ్ చేసినప్పటి నుంచి, అంటే నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ కన్నా ఒక్క 3 నెలలు కానీ 4 నెలలు కానీ ముందు కనుక మనకి ఈ యొక్క DSC notification అనేది రిలీజ్ అయితే మనకి ఇన్ని సమస్యలు అనేవి రాకుండా ఉండేవి. సో ఇప్పుడు ఏంటంటే మనం ఏవైతే అప్డేట్లు ఉన్నాయో వాటి గురించి అయితే మనం చెప్పుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ని బేస్ చేసుకుని అయితే నేను మాట్లాడడం అయితే జరుగుతుంది. మరో విషయం ఏంటంటే ఈ వీడియో అనేది అభ్యర్థులు ఒక అవగాహన గురించి అయితే చేయడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఈ యొక్క DSC పరీక్ష అనేది వాయిదా పడుతుందా వాయిదా పడదా అనేటటువంటి కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి. అలాగైతే దానికి సంబంధించి నేను ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడతాను. చూడండి ఫ్రెండ్స్, DSC exams అనేవి వాయిదా పడడానికి ముఖ్యంగా 3 బలమైనటువంటి కారణాలు అయితే ఉన్నాయి. ఈ 3 బలమైన కారణాలు కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఫస్ట్ వచ్చేసి ఏంటంటే టెట్ రిజల్ట్. ఓకే, అయితే ఈ టెట్ రిజల్ట్ అనేది మనకి ఇప్పటికీ కూడా రిలీజ్ చేయలేదు. ఈరోజు 24వ తారీఖు, ఈరోజు 24వ తారీఖు అయితే ఆదివారం కాబట్టి ఈ రోజును మనం అంతగా క్యాలిక్యులేట్ చేయవలసిన అవసరం లేదు. మనకేంటంటే 25వ తారీఖు నుంచి కూడా మనం ఏంటంటే లెక్కేసుకోవాలి. 25వ తారీఖు నుంచి కనుక లెక్కేస్తే మనకి 30వ తారీఖుకి ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి మనకి అంటే 5 రోజులైతే టైం ఉందన్నమాట. ఓకే, ఈ 5 రోజులు మాత్రమే మనం ఇక్కడ లెక్కేసుకోవాలి. ఎలాగో 30వ తారీఖున ఏంటి అంటే 30వ తారీఖున మనకి ఎలాగో షెడ్యూల్ ఎగ్జామ్ అని చెప్పారు కాబట్టి. ఓకే, సో మనకేంటంటే టెట్ రిజల్ట్ అనేవి రావలేదు. ఈ 5 రోజుల్లో టెట్ రిజల్ట్ అనేవి ఇచ్చేసేటటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా అంటే చాలా తక్కువగా కనబడుతున్నాయి. ఒకవేళ టెట్ రిజల్ట్ కనుక ఇచ్చినా సరే ఆ యొక్క రిజల్ట్ మీద కూడా అభ్యర్థుల్లో కొంచెం అసంతృప్తి అయితే ఉంది. ఎందుకంటే తెలుగు అకాడమీ బుక్కుల్ని ఆధారంగా చేసుకుని అభ్యర్థులు పెట్టినటువంటి కొన్ని బిట్స్కి ఏంటంటే ఆ రాంగ్ ఆన్సర్ అని చెప్పి ఇచ్చినట్లుగా కూడా మనకి ఫైనల్ కీస్లో చూడొచ్చు. అలాగైతే చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఫైనల్ కీకి సంబంధించి కూడా ఇంకా ఉన్నాయన్నమాట. అంటే మొన్న ఈ మధ్యన ఏంటంటే కొన్ని బిట్లకి సంబంధించి యాడ్ స్కోర్లు కట్టరా పెట్టారు. అయినప్పటికీ కూడా కొంతమంది అభ్యర్థులు ఏంటంటే ఈ యొక్క టెట్ రిజల్ట్కి సంబంధించి ఏంటంటే చాలా అంటే చాలా వరకు కూడా అభ్యంతరాలు అనేవి ఉన్నాయి. టెట్ రిజల్ట్ వచ్చినా సరే దాని మీద మళ్ళీ అబ్జెక్షన్స్ పెడితే మళ్ళీ టెట్ రిజల్ట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, టెట్ రిజల్ట్ అనేది ఇక్కడ ఒక్కసారి కాదు 2 సార్లు ఇవ్వాల్సి వస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, లేదు ఈలోపే అభ్యర్థుల నుంచి ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ తీసుకుని మళ్ళీ ఆ కీలో అన్నీ కూడా సరిచేసి ఏ ఎవ్వరికీ కూడా ఏ విధమైనటువంటి డౌటు, ఏ విధమైనటువంటి అభ్యంతరం లేకుండా ఉంటే టెట్ రిజల్ట్ అనేవి ఒక్కసారి రిలీజ్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు కనుక టెట్ రిజల్ట్ కనుక మళ్ళీ వస్తే ఆ రిజల్ట్ మీద కూడా అభ్యర్థుల్లో కొంచెం అసంతృప్తి అనేది ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అభ్యర్థులు అసంతృప్తి కనుక ఉంటే వీళ్ళు కనుక ఏదైనా న్యాయస్థానాన్ని గట్రా ఆశ్రయిస్తే మళ్ళీ టెట్ రిజల్ట్కి సంబంధించి కూడా ఏదైనా సరే ఏ న్యాయస్థానం ఏదైతే చెప్తుందో దాని మీద కూడా కొంచెం టైం పట్టేసిన అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కాబట్టి మనకేంటంటే ఈ టెట్ రిజల్ట్ని బేస్ చేసుకుని ముఖ్యంగా మనం ఏంటంటే ఈ DSC పరీక్ష అనేది వాయిదా పడే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ విషయానికి వస్తే మనకి టైము. ఓకే, టైం అనేది చూడండి ఫ్రెండ్స్, టైం అనేది అట్లా గడిచిపోతూ ఉంది. మనకి ఈ 24వ తారీఖు ఈరోజు ఏంటంటే మనకి ఆదివారం వచ్చింది. ఆదివారం మనకి ఏంటంటే వెబ్ ఆప్షన్లు ఇవ్వడం కానీ ఏ విధమైనటువంటి వర్క్ కూడా వాళ్ళు చేయరు. ఎందుకంటే మనకి ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్లోనే మనం కాల్స్ చేస్తున్నాం కదా, ఆ కాల్స్ కిందే కదా వాళ్ళు చెప్పింది వర్కింగ్ డేస్లోనే మీరు ఫోన్ చేయాలి అని కూడా మనకి రాశారు వాళ్ళు. ఓకే, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు వర్కింగ్ డేస్లోనే మ్యాక్సిమం వర్క్ చేస్తారు అనేది చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి వాళ్ళకి కనుక చేయాలని అనుకుంటే వర్కింగ్ డేలో కూడా చేసేస్తారు. కాకపోతే ఏంటంటే తక్కువ, ఇప్పుడు అంతగా చేయవలసిన అవసరం అయితే లేదు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే టెట్ రిజల్ట్కి సంబంధించి వాళ్ళు ఇద్దామని అనుకున్నా సరే ఈసీ నుంచి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషను ఇలా ఏ విధమైనటువంటి అనుమతి రాలేదు కాబట్టి అది ఇవ్వలేరు. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు 24వ తారీఖు ఆదివారం ఏమి చేయలేరు. సో 25, 26, 27 మనకేంటంటే ముఖ్యంగా కనిపించేది ఈ 5 రోజుల గ్యాపే కనిపిస్తుంది మధ్యలో. ఓకే, ఈ 5 రోజుల గ్యాప్లోనే మనకేంటంటే ఎవరికి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేకోకుండా టెట్ రిజల్ట్ ఇచ్చి, అందులోనూ మనకేంటంటే DSCకి సంబంధించి వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చి, మళ్ళీ DSCకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేవి ఇచ్చి ఎగ్జామ్ పెట్టడం అనేది అంతగా జరిగేటటువంటి పనిగా అయితే మాత్రం నాకు కనిపించడం లేదు. అలాగైతే ఇక్కడే చూడండి, మనకేంటంటే మనకేం చెప్పారు యాక్చువల్గా 20వ తారీఖున మీకు వెబ్ ఆప్షన్స్ అనేవి నమోదు చేసుకోవాలంటే పరీక్షా కేంద్రాలు మీరు ఎంపిక చేసుకోవాలి. 25న హాల్ టికెట్స్ ఇస్తామని చెప్పారు, అవును కదా. అంటే మనకి వాళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారమే 20 నుంచి 25వ తారీఖు 5 రోజుల టైం ఎలాగో పడుతుంది. ఓకే, మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పటి నుంచి మనం హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి 5 రోజుల టైం అనేది పడుతుంది అనమాట. రేపు కనుక వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇచ్చినా సరే మనం 30వ తారీఖునే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుని 30వ తారీఖునే DSC exam ఉండదు కదా. సో మనకేంటంటే వెబ్ ఆప్షన్ నుంచి ఈ యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి 5 రోజుల సమయం అనేది వాళ్ళ యొక్క వర్క్ ప్రెషర్ని బట్టే వాళ్ళు పెట్టడం జరిగింది. సో దాన్ని బట్టి కనుక మనం చూస్తే ఇది కూడా ఏంటంటే అంత జరిగే పనిగా కనిపించడం లేదు. ఓకే, వెబ్ ఆప్షన్స్ అనేవి ఈ 5 రోజుల్లో ఇచ్చి మనకి హాల్ టికెట్లు ఇచ్చేటటువంటి పరిస్థితులు అయితే మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే కొంతమందిలో కొన్ని డౌట్స్లైనా ఉన్నాయి. సరే సార్, 30వ తారీఖు కాకపోతే కొంచెం ఎదరికెళ్ళి మనకేంటంటే అప్పటి నుంచి షెడ్యూల్ చేయొచ్చు కదా అని చెప్పి కొంతమందిలో కొన్ని ఉన్నాయన్నమాట. మనకి 30వ తారీఖు నుంచి కొంచెం ఎదరికి వెళ్ళామంటే ఎలక్షన్లకి దగ్గరగా వెళ్ళిపోతాం తప్ప మనం దూరంగా వెళ్ళం. ఓకే, ఇప్పుడు DSC exam అనేది ఏమాత్రం వాయిదా పడినా లేకపోతే ఈ యొక్క షెడ్యూల్ కనుక సరిగ్గా జరగకపోయినా మళ్ళీ ఎలక్షన్ తర్వాతే పెడతారు ఇంకా. ఓకే, అంతే తప్ప ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్కి దగ్గరగా వెళ్ళేటటువంటి సూచనలు అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి నాకు తెలిసి అయితే. ఓకేనా? సో ఇదంతా కూడా నా యొక్క విశ్లేషణని బేస్ చేసుకుని మీకైతే నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీంట్లో మనకి ఈసీకి సంబంధించి, ఓకే, ఈసీకి సంబంధించి ఫ్రెండ్స్ 2 కారణాలు అనేవి ఉన్నాయి. మనకి టెట్ రిజల్ట్ రిలీజ్ చేయాలన్నా, ఓకే, ఏ విధమైనటువంటి పనులు చేయాలన్నా సరే ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోవాలి. ఎందుకంటే ఇది నాన్ స్టాట్యూటరీ బాడీకి సంబంధించింది కాబట్టి ఎలక్షన్ కమిషన్కి సంబంధించి పర్మిషన్ తీసుకోవాలి. ఓకే, అలాగైతే ఈసీ మనకి ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే మేమందరం కూడా చర్చించి ఆ చర్చించిన తరువాత దీని మీద నిర్ణయం తీసుకుంటాము అని అయితే చెప్పారు కదా మనకి. అయితే ఇక్కడ 2 కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈసీ సంబంధించి. నాకు కూడా దీని మీద అసలు ఏ విధమైనటువంటి క్లారిటీ లేక కూడా నేను మీతో ఏమి కూడా మాట్లాడలేకపోయాను. ఓకే, కొంతమంది అభ్యర్థులు కాల్ సెంటర్కి కాల్ చేసి సార్ ఏంటి DSC వాయిదా పడుతుందా లేదా అని చెప్పి మన వాళ్ళు కొంతమంది అడిగారు. అడిగితే అయితే దీనికి సంబంధించినటువంటి ఫైల్ అనేది ఆల్రెడీ తయారైపోయింది, వాయిదా పడాలా లేకపోతే నిర్వహించాలా అనే ఫైల్ అనేది రెడీ అయిపోయింది, రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్కి వస్తుంది, వచ్చిన తర్వాత ఆయన చెప్తారు అని చెప్పి కొంతమంది అంటున్నారు. కొంతమంది అంటున్నారు ఆ యొక్క ఫైల్ అనేది మన ఆంధ్రప్రదేశ్ నుంచే ఈసీకే ఇంకా వెళ్ళలేదు ఓకే అని చెప్పి కొంతమంది అంటున్నారు అన్నమాట. కొంతమంది ఎలా మాట్లాడుతున్నారు, కొంతమంది ఎలా మాట్లాడుతున్నారు. సో ఏది కూడా అఫీషియల్ అప్డేట్ అనేది కాదు, ఈ రెండు అఫీషియల్ అప్డేట్లు కాదు. ఓకే, అయితే మనకి దీన్ని బట్టి కనుక చూస్తే ఈసీ నుంచి పర్మిషన్ రావడానికి కూడా మనకి టైం అనేది పడుతుంది. ఓకే, సో ఇదేంటంటే ఈ యొక్క పరిస్థితులను గట్టా చూస్తే మనకి DSC అనేది వాయిదా పడేటటువంటి అవకాశాలే 100కి 80% అయ్యే కనబడుతున్నాయి. వాయిదా పడకూడదు అనేవి కేవలం 20% మాత్రమే కనబడుతున్నాయి. ఓకేనా? ఎందుకంటే మరో విషయం ఏంటంటే ఈ యొక్క DSC వాయిదా పడాలా లేకపోతే వాయిదా పడితే బాగుంటుందా పడకపోతే బాగుంటుందా అనేటటువంటిది ఏంటంటే మాకంటూ ప్రత్యేకంగా ఏ విధమైనటువంటి అభిప్రాయాలు ఉండవు. ఓకే, మనం ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాన్ని బట్టే మనం మాట్లాడుకుంటున్నాం తప్ప ఓకే, ఇది వాయిదా పడితే బాగుంటుంది, వాయిదా పడకపోతే బాగుంటుంది అని అయితే మాత్రం మాకు ఏ విధమైనటువంటి సొంత అభిప్రాయాలు కూడా ఈ DSCకి సంబంధించి అయితే ఉండవు. ఎందుకంటే మేము ఆల్రెడీ జాబ్స్ చేస్తున్నాం కాబట్టి మాకు ఏ విధమైనటువంటి అభిప్రాయాలు ఉండవు. కాబట్టి ఏంటంటే మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఇట్లా ఉందన్నమాట. ఈ మనకి నేను ఇక్కడ పెట్టినటువంటి ఈ 5 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 5 రోజుల్లోనే టెట్ రిజల్ట్ అనేవి ఇచ్చి టెట్ రిజల్ట్ ఇస్తానంటే కాదు, టెట్ రిజల్ట్ మీద ఎవరికి ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేకోకుండా టెట్ రిజల్ట్ ఇవ్వడం, అంటే ఎవరు ఒక్క బిట్టు కూడా అబ్జెక్షన్ పెట్టకోకోకుండా టెట్ రిజల్ట్ ఇవ్వడం, ఓకే, వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం, హాల్ టికెట్స్ అనేవి ఇవ్వడం, హాల్ టికెట్స్ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం, ఇవంతా కూడా జరిగేటటువంటి పనిగా అయితే మాత్రం కొంచెం తక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే అంతగా జరిగేటటువంటి పనిగా నాకైతే కనిపించడం లేదు. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఎవరైతే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొన్ని కొన్ని పనులు అనేవి ఉంటున్నాయి అనమాట. ఎలక్షన్కి సంబంధించినటువంటి పనులు అనేవి ఉంటాయి, మీ అందరికీ కూడా తెలిసిందే. అలాగైతే మన దగ్గర ఒక ఇమేజ్ కూడా ఉంది, సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీలో ఇంకేసేటటువంటిది, అంటే ఫింగర్కి ఇంకేస్తారు కదా, ఆ ఇంకు వేయడానికి కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నారనమాట. ఓకే, అంటే ఇవి డిస్టిక్ వైజ్గా ట్రైనింగ్ ఇస్తారు మేబీ. ఆ యొక్క ఇమేజ్ కూడా మన దగ్గర ఉంది. కాబట్టి ఏంటంటే ఇట్లా ఈ చాలామంది చాలా రకాలుగా బిజీగా కూడా ఉంటున్నారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో. దాన్ని బట్టి కనుక చూస్తే DSC వాయిదా పడే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ బలమైన కారణాలు ఈ మూడు కూడా చాలా అంటే చాలా బలమైన కారణాలుగా మనం అయితే చెప్పుకోవచ్చు. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనం ఏది చెప్పినా సరే, మేము మీతో ఏది చెప్పినా సరే అది కేవలం ఒక అప్డేట్గా మాత్రమే తీసుకోండి. ఎవరు కూడా ఏంటంటే ఇలా చెప్తున్నారు అలా చెప్తున్నారు అని మాత్రం మీరేంటంటే ఆలోచించకండి. మీరు మాత్రం చాలా చక్కగా ప్రిపేర్ అవ్వండి. మీరు ప్రిపేర్ అయ్యి మోడల్ పేపర్స్ కూడా చేసుకుంటే ఎక్కువ మార్కులు అనేవి సంపాదించవచ్చు. అయితే ఇప్పుడు DSC అంశం ఏదైతే ఉందో కొంతమంది అభ్యర్థులు ఏంటంటే ఎగ్జామ్, కొంతమంది అంటే మ్యాక్సిమం ఎక్కువ మెంబర్స్ 80% మెంబర్స్ ఏంటంటే ఎగ్జామ్ జరగకూడదు, వాయిదా పడాలని కోరుకుంటే 20% మంది మాత్రం ఎగ్జామ్ జరగాలి మాకు అనేది కోరుకుంటున్నారు. ఓకే, సో బయట సిచ్యువేషన్ కూడా ఇట్లా ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే నా యొక్క అవగాహనలో నేనేంటంటే మీకు ఈ యొక్క వీడియో అనేది చేశాను. మనకేంటంటే పేపర్లో కూడా అన్నీ కూడా పడుతున్నాయి, పేపర్లో కూడా చాలా రకాలైనటువంటి న్యూస్లు కూడా వస్తూ ఉన్నాయి. సో మరి చూద్దాం ఎప్పుడు ఏం జరుగుద్ది ఏంటి అనేది. ఈ రోజైతే మాత్రం అఫీషియల్గా ఏ అప్డేట్ కూడా రాదని అయితే అనుకుంటున్నాను. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మనం మళ్ళీ కలుద్దాము. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ధార్మిక్ పబ్లికేషన్ వాళ్ళు మీరు DSCకి ప్రిపేర్ అవ్వడానికి ఒక మెటీరియల్ అనేది తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మీకు 9400 వరకు కూడా బిట్స్ అనేవి ఉంటాయి. మెటీరియల్ అనేది అయితే చాలా వరకు బాగుంటుంది. టెట్కి సంబంధించిన బిట్స్ కూడా ఈ మెటీరియల్ నుంచే వచ్చాయి. కావాల్సిన వాళ్ళు కింది నెంబర్లను సంప్రదించండి. ఓకేనా, thank you for watching. Have a nice day.